Saturday. All right. నేత గోదావరి లోయ పోరాట నిర్మాత కామ్రేడ్ పుల్లారెడ్డి గారి యొక్క నలభై ఒకటవ వర్తంతి సభ తొమ్మిదో తేదీ సిరిసిల్ల మరి స్థానిక జూనియర్ కళాశాల మైదానం నుండి అరుణోదయ కళాకారులతోని ర్యాలీ మొదలుపెట్టి మరి శాంతినగర్ చౌరస్త మీదుగా వరలక్ష్మి ఫంక్షన్ హాల్లో మరి వర్తంతి సభ నిర్వహించుకోవటకు మరి నిర్ణయించడం జరిగింది ఇట్టి చంద్రపుల్లారెడ్డి గారి వర్తంతి సభకు రాష్ట్ర స్థాయి నాయకులు అలాగే రాష్ట్ర నలుమూలల నుండి విప్లవ శ్రేణులు పాల్గొని మరి ఇట్టి కార్యక్రమంలో ప్రసంగించదరు మరి ఇట్టి కార్యక్రమ విజయవంతం కోసం సిరిసిల్ల పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు మరి విప్లవ పార్టీల అభిమానులు అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం ఈరోజు ప్రెస్ క్లబ్లో అంటే నవంబర్ ఒకటి నుంచి ముప్పై డేట్ వరకు అమరవీరుల సంస్కరణలో జరుపుకుంటారు అందులో భాగంగానే ఈరోజు సిరిసిల్లపట్నంలో ప్రెస్ కబ్లోనే ఇక్కడ పోస్టర్ ఆవిష్కరణ కోసం కరపత్రం ఆవిష్కరణ కోసం ఏర్పాటు చేయాలన్నది ఇప్పుడు గోదావరిలో ప్రతిఘటన పోరాటాల నాయకుడు సిపిఎంఎల్ పార్టీ నాయకుడు భారత విప్లవ విప్లవ ఉద్యమం నేత కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి వర్ధంతి సభ సిరిసిల్ల పట్టణంలోని ఈ నెల అంటే నవంబర్ తొమ్మిదిన పట్టణంలో పట్టణంలోపట శాంతినగర్లో నిర్వహిస్తున్నాము అట్టి బహిరంగ సభకు పెద్ద ఎత్తున ఆదరే కార్మికులు కర్షకులు విద్యార్థులు మేధాకులు చైతన్య ప్రజలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని మా యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి సిపి వర్ధన్ సందర్భంగా ఈరోజు మనం సిరిసిల్ల పట్టణంలో కరపత్ర చేశాం ఎందుకంటే భారతదేశ విప్లవద్యమైన నేత కీలక బాధ్యతలు వహించి దాదాపు నవంబర్ తొమ్మిదిన భారతదేశ వ్యాప్తంగా కానీ అన్ని రాష్ట్రాలలో కానీ అన్ని జిల్లాలలో కానీ గ్రామ గ్రామాన ఒకటి నుండి తొమ్మిది వరకు సిపి వర్ధంతి కార్యక్రమం నిర్మించాలని నిర్మించాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు మేము కరపత్రిలో జరుపుతున్నాం అదేవిధంగా అతి చిన్న వయసులోనే విప్లవోద్యమంలో పనిచేసి విద్యార్థి దశలోనే ఎర్రజెండా చేతబట్టి ఆయన చనిపోయేంత వరకు ఎరజెండా నీడలోనే జీవించి కార్మిక కర్షక మేధావుల ఐక్యతతో విప్లవోద్యమని నిర్మించిన మహామేధావి పార్టీ అగ్రనేత పుల్లారెడ్డి ఆ పుల్లారెడ్డి అలాంటి అమరవీరులు ఎంతోమంది భూమి విముక్తి కోసం అమరులైన వీరులందరు ఉన్నారు వాళ్ళందరూ ఆత్మశాంతి కోసం వాళ్ళందరూ విప్లవోద్యమంలో అమరులైన వారి ని నిజమైన నివాళులు అర్పించాలంటే ఈ కార్యక్రమం జరుపుకుంటూ దున్నేవానికి భూమి కోసం పోరాటంలో ముందు నడవాలని విప్లవోద్యమములో ఈ యొక్క చందకుల్ల రెడ్డి పిలుపును కొనసాగించుకుంటూ అమరవీరులందరినీ స్మరించుకుంటూ నవంబర్ తొమ్మిదిన జరగబోయే సిరిసిల్లలో బహిరంగ సభను అందరు విజయవంతం చేయాలని కార్మిక కర్షకులకు విద్యార్థులకు మేధావులకు సిపిఎం పార్టీ తరఫున ఉమ్మడి కర్మ జిల్లా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం